Welcome to Studio N Telugu. Contract assistant అధ్యాపకులు కాకినాడ జేఎన్టీయూకే ప్రిన్సిపల్ చాంబర్ను ముట్టడించారు.
కాకినాడ జేఎన్టీయూకేలో గత 20 సంవత్సరాలుగా పనిచేస్తున్న కాంట్రాక్టు అధ్యాపకులను తొలగించే ప్రయత్నం చేస్తున్నారని కాంట్రాక్టు అధ్యాపకులు సుందర్ కుమార్ ఆరోపించారు. సోమవారం కాకినాడ జేఎన్టీయూ యూనివర్సిటీ ఆవరణలో అంబేద్కర్ విగ్రహం వద్ద కాంట్రాక్ట్ అధ్యాపకులు ఆందోళన చేపట్టారు. అనంతరం జేఎన్టీయూ ప్రిన్సిపల్ కార్యాలయంలో జరుగుతున్న ఇంటర్వ్యూలను అడ్డుకున్నారు. కాంట్రాక్ట్ అధ్యాపకులు ప్రిన్సిపల్ కార్యాలయాన్ని ముట్టడి చేయడంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. దీంతో incharge principal N Mohan Rao contract అధ్యాపకులతో మాట్లాడారు. దీంతో ప్రిన్సిపల్ అధ్యాపకుల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది.
ఆ సంగతి మాకు తెలుసు సార్. బోర్డులు బాగానే తయారు చేశారు మీరు. మీరు బోర్డులు బాగానే తయారు చేశారు. బోర్డు తయారు చేస్తారా మా కొరకు ఇంటర్వ్యూ బోర్డుని? ఆగండి. కాదు, మీరు ఎట్లా అన్నారు? ఇప్పుడు మీరు అన్నారు. ఇంటర్వ్యూ ఎందుకు అన్నారు? మీరు ఇప్పుడు అన్నారు. మీరు ఇప్పుడు మీరు అన్నారు అంటారు మమ్మల్ని పెర్ఫార్మెన్స్ అని పిలిపించి. నో, మీరు ఇప్పుడు అన్నారు. ఇప్పుడు అన్నారు. వెళ్ళండి, వెళ్ళండి. బుద్ధిరాదానికి బుద్ధిరాదా కడుపు ఏం తింటావు? ఏందన్నా కడుపుకి? Yes, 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 yes. అబద్ధం ఆడుతున్న ప్రిన్సిపాల్ డౌన్. అబద్ధం ఆడుతున్న ప్రిన్సిపాల్, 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 అబద్ధం ఆడుతున్న ప్రిన్సిపాల్. Interview board. JNTU Kakinada assistant ప్రొఫెసర్ని గత 18 ఏళ్లుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళుగా ఉన్నాం. మాతో పాటు 130 మంది కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ జేఎన్టీయూ కాకినాడ నరసరావుపేట పరిధిలో పనిచేస్తున్నామండి. ఎప్పుడూ లేని విధంగా కొత్తగా ఈరోజు మళ్ళీ మాకు ఇంటర్వ్యూస్ అని, పెర్ఫార్మెన్స్ రివ్యూ అని, పెర్ఫార్మెన్స్ చేస్తున్నాం ఆల్రెడీ. మా పెర్ఫార్మెన్స్ మేము ఆల్రెడీ వాళ్ళకి ఇచ్చాం. మా రివ్యూ చేయమని చెప్పాం, ఆల్రెడీ ఇచ్చాం. మేము ఆల్రెడీ మేము బ్రేక్ ఇచ్చారు. మేము ఇంటి దగ్గర ఉన్నాం. ఇంటి దగ్గర ఉన్న అర్ధాంతరంగా పిలిపించేసేసి ఉన్న పళంగా వచ్చేసి మీకు ఇంటర్వ్యూస్ చేస్తాము, మిమ్మల్ని బయట వాళ్ళ పిలిపించేసి మీ పెర్ఫార్మెన్స్ రివ్యూ చేస్తాం అంటున్నారు. ఓకే, కాదు, ఇది కరెక్ట్ కాదండి. ఎందుకంటే గత 18 ఏళ్ళు మేము, గత 5 ఏళ్లుగా మేము చూస్తున్నాం. అంతకుముందు మేము అందరూ కొనసాగుతున్న వాళ్ళమే, అందరూ యూనివర్సిటీ కొరకు పనిచేసిన వాళ్ళమే. ఈ రోజు నా పెర్ఫార్మెన్స్ గురించి చెప్పాలంటే, being an assistant professor contract, నేను చెప్పిన విద్యార్థులకి 100కి 100% పాస్ అయ్యారు. 100కి 100% పాస్ అయ్యారంటే దాని అర్థం విద్యార్థులకు మేము పాఠాలు చెప్తే పాస్ అయ్యారా, చెప్పకుండా పాస్ అయ్యారా? ఇంట్లో అన్యాయపూర్వంగా వాడు చేస్తున్నారు కాబట్టి అన్యాయంగా వీళ్ళు తీసుకున్న నిర్ణయాలకి మేము దాన్ని నిరసిస్తూ రోడ్డు మీదకి వచ్చాము. ఇది ఎంతవరకైనా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్తూ మీడియా వారికి కూడా మేము ధన్యవాదాలు చెప్తూ, thanks చెప్తూ, ఇది ప్రజలకి ప్రభుత్వానికి కూడా తెలియపరుస్తూ, ప్రభుత్వాలకి కూడా అన్యాయం, ఇది ప్రభుత్వాలకు కూడా చెప్పకుండా అన్యాయమైన సొంత నిర్ణయాలు తీసుకున్నటువంటి ఈ యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ని తొలగించాలని డిమాండ్ చేస్తున్నామండి.